దక్షిణ మధ్య రైల్వే పరిధిలో కూడా కాచిగూడ రైల్వే స్టేషన్లో ఇక్కడ మాక్ డ్రిల్ కంటిన్యూ చేస్తున్నారు. బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు కావచ్చు, అదేవిధంగా ఇతర ఇష్యూస్ అంత ఎంతకన్నా డ్యామేజెస్ ఎక్కువ జరిగినప్పుడు జరిగేటువంటి ఇష్యూస్ నేపథ్యంలో చుట్టూ ఉన్న వాళ్ళకి అంటే మనతో మనం సేఫ్ అవుతూనే పక్క వాళ్ళని ఎట్లా సేవ్ చేయాలనే అంశాలకు సంబంధించి ఇక్కడ మాక్ డ్రిల్ Continue చేస్తున్నారు.
This way, inside your and support the neck and try to take the casualty out of the danger like this.
బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఎలా మనం Save అవ్వాలి, అదేవిధంగా పక్క వాళ్ళని ఎలా సేఫ్గా పక్కకు తీసుకెళ్ళాలి, అదే అంశాలను ఇక్కడ డెమో ద్వారా వీళ్ళందరికీ చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Thank you, thank you, Adi. Thank you very much.
అధికారులు ఉన్నారు, మాక్ డ్రిల్కి సంబంధించినటువంటి అధికారులు ఉదయ్ గారు.
Final fire.
Sir, ఎట్లాంటి మాక్ డ్రిల్ అంశాలు, ఈ మాక్ డ్రిల్లో ఎలాంటి అంశాలని ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తున్నారు?
Ministry of Home Affairs guidelines ప్రకారము ఎయిర్ రైడ్ వార్నింగ్ అంటే పాకిస్తాన్ ఒకవేళ మనము ఎయిర్ ఎయిర్ బాంబింగ్ చేస్తే మనం ఎలా అలర్ట్గా ఉండాలని చెప్పేసి we are conducting this mock drill. దీని ప్రకారం ఏంటంటే మనకు ఫోర్ టైప్ ఆఫ్ సిగ్నల్స్ ఉంటాయి. ఫస్ట్ ఎల్లో సిగ్నల్ ఉంటుంది.
four hundred seat is being demonstrated by Scouts and Guides.
So air bombing may happen అని అర్థము. So that will be known to only the controllers.
Similarly, they are offering first aid, head bandage, wherein head injury is there for small children.
తర్వాత రెడ్ సిగ్నల్ siren కంటిన్యూస్గా ఉంటుంది. red signal siren కంటిన్యూస్గా ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే bombing will happen any time.
They are provided a ring pad so that the injury doesn't aggravate a lot.
So public అంతా ఎవాక్యుయేట్ కావాలి, ఆ ప్లేస్ నుంచి సురక్షిత ప్రదేశాలకు వెళ్ళాలి.
And at the same time, they are handling it nicely.
లేకపోతే కళ్ళు చెవులు మూసుకొని భూమి మీద పడుకోవాలి. సో that ఆ effect will be less. So దాని తర్వాత మన గ్రీన్ సిగ్నల్ వస్తుంది. గ్రీన్ సిగ్నల్ వస్తే ఎయిర్ బాంబింగ్ అయిపోయినట్టు అర్థము. I mean air bombing అయిపోయిన తర్వాత గ్రీన్ సిగ్నల్ వస్తుంది. Everything is normal, then white signal వస్తుంది, then public can relax. So ఇలాంటి బాంబింగ్ టైంలో ఏమైనా క్యాజువాలిటీస్ అయితే వాళ్ళని ఇమ్మీడియట్గా ఎలా సిపిఆర్ చేయడం కానీ, ఇమ్మీడియట్ ఫస్ట్ ఎయిడ్ చేయడం కానీ, దానికి సంబంధించి we set up a temporary hospital near this place. Also we also create one more demo after this demo, fire in the building.
Nagraj, Nagraj, where is the U S B team?
So బిల్డింగ్లో Fire ఉంటే అక్కడ నుంచి ఎలా తీసుకురావాలి, వాళ్ళ నుంచి ఎలా ఎవాక్యుయేట్ చేయాలి, అలా చేస్తాము.
C P R team ready.
ఇదే కాకుండా blackout measure చేస్తాము.
Next event is the U X B, that is the unexploded bomb.
Blackout measure అంటే lights అన్ని ఆఫ్ చేసేసి everything will be black, so that other ప్లేన్స్కు, other army ప్లేన్స్కు they don't know whether it is a village, town or a kind of a forest.
As you are aware,
అది that will do in the night time, not in the morning time. That will do in the colonies.
మొత్తంగా దక్షిణ మధ్య రైల్వేలో సివిల్ ఏవియేషన్, సివిల్కి సంబంధించినటువంటి డిఫెన్స్ మాక్ డ్రిల్ అయితే కంటిన్యూ చేస్తాను. బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఎట్లా సేవ్ అవ్వాలి, అదేవిధంగా ఏదైనా ఫైర్ జరిగినప్పుడు ఎట్లా సేవ్ అవ్వాలి అనే అంశాలకు సంబంధించితో పాటుగా ఎయిర్ బాంబింగ్ జరిగే సమయంలో వచ్చేటువంటి వాళ్ళకి సిగ్నల్స్ కనిపి అందకుండా ఉండేందుకు అంటే లైట్స్ ఆఫ్ చేయడం కావచ్చు, లేకపోతే సేఫ్ ప్లేస్లోకి వెళ్ళడం కావచ్చు, ఇలాంటి అంశాలను తెలియజేసే విధంగా అందులో భాగంగానే ఈ మాక్ డ్రిల్ కంటిన్యూ చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం అంటే ఒకవేళ ఈ బాంబింగ్ జరిగినప్పుడు ఎవరైనా క్యాజువాలిటీ జరిగినప్పుడు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాలకు సంబంధించి కూడా వీళ్ళకి ఒక్కొక్కరికి ఇక్కడ పిల్లలకి NCC students కావచ్చు, school విద్యార్థులకి, common పబ్లిక్కి అర్థమయ్యేలా ఇక్కడ డ్రిల్లో భాగంగా వీళ్ళకు ఒక అవేర్నెస్ కల్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
due to recent point, there is a U X B which has been detected. U X B stands for unexploded bomb, which is a potential hazard for the society because we do not know when it
ఓవరాల్గా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ మాక్ డ్రిల్స్కి అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపుగా రెండు వందల ప్రాంతాలని గుర్తించినప్పటికీ కూడా దక్షిణ మధ్య రైల్వే ప్రాంతం, దక్షిణ మధ్య రైల్వే కూడా ఇందులో భాగంగానే దీనికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటూ మాక్ డ్రిల్ని ఏర్పాటు చేస్తుంది. పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు అంటే ఎలాంటి యుద్ధ పరిస్థితి వచ్చినా కానీ ఎయిర్ బాంబింగ్ కావచ్చు, డైరెక్ట్ అటాక్ కావచ్చు, ఎలాంటి బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఎట్లా మనిషికి ఎవరికి వాళ్ళు సేవ్ ఎట్లా అవ్వాలి, దాంతోపాటుగా పక్క వాళ్ళని ఎట్లా సేవ్ చేయాలి అనే అంశాలకు సంబంధించి కూడా సిగ్నల్స్ ఉంటాయి. ఆ సిగ్నల్స్ని బట్టి మనం మూవ్ అవుతూ పక్క వాళ్ళను మూవ్ చేసే విధంగా, రక్షించే విధంగా మేము ఇక్కడ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా ఇదే మాక్ డ్రిల్ని నిర్వహిస్తున్నారు. అందరికీ ఒక అవేర్నెస్ కలగాలి, ఎలాంటి వాతావరణంలో ఎట్లాంటి మూమెంట్స్ ఉండాలనే అంశాలకు సంబంధించి కూడా ఈ మాక్ డ్రిల్ ద్వారా తెలియజేస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ అచ్యుత్ కుమార్తో Ellender Reddy, T V nine, Kachiguda railway station నుండి.